అంత అందంగా ఎందుకున్నవే, చిట్టి గుండెకే నువ్వు నచ్చవే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. Welcome back to Nar lovers YouTube channel అండి. ఈరోజైతే ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వినడానికి మనకు కొంచెం బోరింగ్గా ఉన్న దీనివల్ల అయితే చాలా యూజెస్ ఉంటాయి. So don't skip. పొలం గట్ల పైన, ఇంటి పెరట్లో మనకు గడ్డిలా కనిపించే ఈ మొక్కనైతే నల్ల అలం లేదా గడ్డి చామంతి అని పిలుచుకుంటారన్నమాట. ఈ ఆకు రసాన్ని మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఆకులను నలిపి ఆ రసాన్ని గాయం పైన రాసుకుంటే తొందరగా నయం అవుతుంది. మన శరీరంలో ఏదైనా ఎముకలు అయితే డ్యామేజ్ అయినప్పుడు కూడా ఈ రసాన్ని మార్నింగ్, ఈవినింగ్ ఒక్కో చెంచా చొప్పున తీసుకుంటే కూడా మనకైతే చాలా ఈజీగా నయం అవుతుందన్నమాట. దీనిని విశల్యకరణి అని కూడా పిలుస్తుంటారు. ఎందుకంటే విరిగిపోయిన ఎముకలు అతకడానికి యూజ్ అవుతుంది కాబట్టి దీన్ని విశల్యకరణి అంటారట. ఇది గజ్జి, తామర వంటి స్కిన్ అలర్జీస్ని కూడా తగ్గించడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ గడ్డి కోయడానికి వెళ్ళినప్పుడు చేయి తెగినప్పుడల్లా ఈ ఆకునైతే తీసుకొని కొంచెం నలిపేసి, లేకపోతే ఆ ఆకునే నలిపేసి ఒక గుడ్డతో అయితే ఆ వేలికి కట్టుకునేది. ఎందుకని అడిగితే దీనివల్ల ఫాస్ట్గా నయం అవుతుందని అయితే చెప్పేది మా అమ్మమ్మ. ఇది నేను చెప్తున్న విషయం అయితే కాదు, పూర్వకాలం నుండి నల్లలం చాలామంది రైతులు ఎక్కువగా యూస్ చేస్తారన్నమాట. దీని గురించి చాలామందికి తెలిసి ఉండదు. వీటి ఆకులు అయితే సన్నంగా ఉంటాయన్నమాట. మనకు చామంతి పువ్వులలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇదైతే ఒక కలుపు జాతి మొక్క అని చెప్పుకోవచ్చు. నార్మల్గా తెలియని వాళ్ళైతే దీన్ని గడ్డి అనుకుంటారు కదా. సో ఇలా నలిపేసి మనకు ఎక్కడైనా గాయం అయిన దగ్గర రాసుకుంటే అయితే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్.